Hello subscribers, welcome back to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకు పొడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి కరివేపాకుని ముదర ఆకు తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. దాన్ని కాటన్ టవల్ పైనే ఆరబెట్టుకోవాలి. దీన్ని మనం సన్లైట్లో ఆరబెట్టుకునే అవసరం లేదు, నీడలోనే ఆరబెట్టుకోవాలి. డైరెక్ట్ సన్లైట్లో ఎక్స్పోజ్ చేస్తే దీనిలో ఉన్న పోషకాలన్నీ పోతాయి. తడి లేకుండా బాగా ఆరబెట్టుకున్నాక దీన్ని ప్యాన్లోని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటిల్ అన్లెస్ మనకి ఇలా క్రిస్పీగా అయిపోవాలి ఆకంతని, అప్పటి వరకు మనం దీన్ని డ్రై రోస్ట్ చేయాలి. కరివేపాకు మనం మీడియం బౌల్ సైజ్ తీసుకుంటే దానికి టూ పెద్ద స్పూన్స్ ధనియాలు సరిపోతాయి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీని ఫ్రేగ్రెన్స్ మారే వరకు మనం ఇలాగ రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక త్రీ చిన్న స్పూన్స్ జీలకర్ర తీసుకుంటున్నాను. అలాగే కొంచెం నువ్వులు కూడా తీసుకోవాలి, ఒక టూ స్పూన్స్. వీటిని కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకోవడానికి two to three spoons oil వేసుకొని ఇందులోని మీకు కారంకి సరిపడా ఎండుమిర్చి అయితే తీసుకోండి. ఒక నేనైతే ఫైవ్ టు సిక్స్ తీసుకున్నాను. మీకు ఇంకా స్పైసీ కావాలనుకుంటే మీరు ఇంకా ఎక్కువ యాడ్ చేయొచ్చు. మేమైతే కొంచెం తక్కువ స్పైసీ తింటాం ఇంట్లో, సో అందుకనేసి నేను సిక్స్ టు ఫైవ్ అలా యాడ్ చేశాను. వీటిని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్సీ చేసుకోవాలి.
ముందు వాటిని
మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోని డ్రై చేసుకున్న కరివేపాకు అండ్ అలాగే సిక్స్ టు సెవెన్ వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని మరొకసారి మిక్సీ చేసేసుకోవాలి. ఇందులోనే మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేయాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, సో ఇందులోనే మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసేసుకొని ఒక డ్రై కంటైనర్లోని బాక్స్లోని స్టోర్ చేసేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా కరివేపాకు పొడిని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్లోకి లేదంటే రైస్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. అంతే కదండి, దీన్ని మనం రోజు టూ టు త్రీ స్పూన్స్ తీసుకోవడం వల్ల ఇది మన డైజెషన్ సిస్టమ్కి చాలా బాగుంటుంది. దాంతోపాటు మన హెయిర్కి, స్కిన్కి అన్నింటికి కూడా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. దీన్ని తప్పకుండా మీరు ట్రై చేయండి.